Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు సంక్రాంతి సందర్భంగా బెల్లం కారపూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుందండి. మనం బయట చేసుకునే బదులు ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. అందుకోసం నేను ఒక కప్పు శనగపిండి తీసుకొని దీన్ని బాగా జల్లించుకుంటున్నానండి. జల్లించుకోవటం వల్ల చిన్న చిన్న గడ్డలు ఏమన్నా ఉండా రావండి. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ కప్పు కాడికి కూడా కొంచెం తక్కువగా వరిపిండి తీసుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత శనగపిండి వరిపిండి బాగా కలుపుకోవాలి. వరిపిండి పొడిపిండేనండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు గోరువెచ్చని ఆయిల్ వేసుకొని పిండిని మనం ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. పిండి రవ్వలాగా తయారయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. అలా కలుపుతుంటేనే మనకి లోపల బోలుగా పైన కరకరలాడుతూ, పైన స్వీట్గా లోపల కరకరలాడుతూ వస్తాయి కారపూస. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం రవ్వ రవ్వగా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సరిపడినంత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ చూసి పోసుకోవాలండి, ఒకేసారి మొత్తం పోయకూడదు. మరీ జోరుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. చపాతీ పిండిని మనం కొంచెం గట్టిగానే కలుపుతాం కదా, అలా కాకుండా కొంచెం లూజ్గా కలిపితే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూశారు కదా, దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇదైతే సరిగ్గా సరిపోతుందండి స్వీటు. కొంచెం హాఫ్ గిద్దె వరకు వాటర్ పోసి మనం బెల్లం అంతలో కరిగిద్ది పక్కన పెట్టుకుందాము. ఈ చేసుకునేలోపు బెల్లం కొంచెం కరిగిద్ది. ఇప్పుడు చక్రాలు జంతికలు చేసే గొట్టం తీసుకొని దానికి లోపల ఆయిల్ రాస్తున్నాను. ఆయిల్ రాయటం వల్ల మనకి చక్రం బాగా దిగిద్దండి తేలికగా. అందుట్లో మనం కొంచెం లూజ్గానే కలుపుకున్నాం కదా, అంత కష్టపడే పని లేదు. ఇప్పుడు ఆయిల్ బాగా కాగిందండి. ఇప్పుడు మనం జంతికలు వేసుకుందాము. చూసారు కదా, మీరు కావాలనుకుంటే కొంచెం లావి చేసుకోవాలి అనుకుంటే కొంచెం హోల్స్ పెద్దగా ఉంటాయి కదా, అవి చేసుకోవచ్చు. లేకుంటే ఒక హోల్ ఉంటుంది కదండి, వాటితోనైనా చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్న చక్రాల గిద్దెలతో చేస్తున్నాను. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మనం పట్టుకుంటే కరకరలాడుతూ ఉంటుందండి. అన్నిటినీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను రెండోసారి కూడా చూపిస్తున్నాను. మనకి చక్రం కాకగానే ఆయిల్ అంతా బుడగలంతా తగ్గిపోతుందండి. అదే గుర్తండి మనకు ఫ్రై అయిపోయిందని. ఇప్పుడు మనం చేసుకున్న వీటన్నిటిని ఇట్లా ముద్దలాగా కాకుండా మొత్తం ఇలా పుల్లల్లాగా ఇలా తుంచుకోవాలండి అన్నిటినీ. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మరీ పొడవుగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం ఇందాక కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని పాకం పట్టుకుందాం. మీకు బెల్లంలో ఏమైనా ఉంటే వడపోసుకోవచ్చండి. చూశారు కదా, నేను బెల్లం కరిగిస్తున్నాను. బెల్లం కూడా కరిగిపోయింది. మనం ఇప్పుడు పాకు చూసుకోవాలండి. మనకి అరిసెల పాకు ఎలా చేస్తాం, ఒక స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. పాకు మనం చేత్తో అంటే దగ్గర పడితే సరిపోతుందండి. మనకి అరిసెల పాకం తీస్తాం చూడండి, అలా అయితే సరిపోతుంది. అరిసెల పాకానికి గవ్వలు చేసేటప్పుడు అలా సరిపోతుంది. ఇంకా పాకం రాలేదండి, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. మనం ఇలా అంటే దగ్గరికి అవ్వాలండి. చూసారు కదా, ఇది దగ్గరికి అవ్వట్లేదు, వచ్చేస్తుంది. ఇంకొక 5 మినిట్స్ ఉంటే పాకం వచ్చేసిద్ది. ఇంకొకసారి చూపిస్తానండి మీకు. ప్లేట్లో వేసి మరీ ముదురు పాకం కాకుండా కొంచెం లేబాకు వస్తే సరిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే వచ్చేసిద్ది. చూసారు కదా, ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇదిగో ఇలా అంటే దగ్గర పడింది కదా, చేతికి కూడా ఇట్లా వచ్చేస్తుంది. పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తుంచి పెట్టుకున్నాం కదా ముక్కలు ముక్కలుగా, దాంట్లో వేసుకొని ఒక 2 మినిట్స్ మనం స్పూన్తో చేయి పెట్టకూడదండి. చేయి పెట్టకుండా స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలి. మనం వేసిన పాకం ఈ కారపూస మొత్తానికి పట్టేటట్లు కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ కలిపి పక్కన పెడితే చాలండి. మరీ ఎక్కువ కలపకూడదు. ఎక్కువ కలపడం వల్ల చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. అలా కాకుండా కొంచెం పాకం అంతా ఈ కారపూసకు పట్టేంత వరకు కలిపి పక్కన ఉంచితే చాలు. కొంచెం పట్టిన తర్వాత ఇలా విడివిడిగా చేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ విడిగానే చేసాం కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో బెల్లం కారపూస అండి. చాలా బాగుంటాయండి. ఎప్పుడు అరిసెలు చేస్తాం కదా, అరిసెల కంటే కూడా చాలా బాగుంటాయండి. ఇలా పిల్లలకి గిన్నెలో వేసి స్నాక్స్ లాగా పెట్టచ్చు. చూసారు కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఈ సంక్రాంతికి స్పెషల్గా బెల్లం కారపూస ప్రిపేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.